రాజా కొడక హరబంతి రాజా, నా బిడ్డ శాబంతి దేవి, మనం అడకచ్చుకున్నాను బిడ్డ, మనం రాసుకచ్చుకున్న రాతనో బిడ్డ, చిన్ననాడు మీకు తల్లి కరువైపాయనే.
అయ్యయ్యో
ఎంతైనా ఎంతైనా బిడ్డ రాసే కాగితాలు రాగి పత్రాలు బిడ్డ, నేను రాజ్యం వేలు దేశం వేలు నన్ను మిమ్మల్ని ఎట్లా పోతని ఎత్త బిడ్డ. ఆగో మీ తల్లి చేసిన సేవ తీరుంటుందా బిడ్డ, మీ తల్లి పోసిన తానం తీరుంటుందా, మీ తల్లి పెట్టిన అన్నం తీరుంటుందా బిడ్డ అని రాజా చంద్రశీల మహారాజు బామా, నా రాజరికం రాళ్ల పాలు చేసి బామా, నా దొరతనం సిర్ల పాలు చేసి మంచి ఉన్న ముఖానికి మసి పోసి బామా, నన్ను నలుగుట్ల నా వరద చేసిపోతున్నవే. ఆగో భార్య ఉన్నంత సేపే మొగోనికి బంగారు రూపంటారు బామా, భార్య పోయిన తర్వాత మొగోనికి బాధలు ఎక్కువ అంటారు మామా, మరి భర్త లేని ఆడదానికి బదనాలు ఎక్కువ అంటారమ్మా. అయ్యా కొడుకులా ఎత్తుకొని ఓ దేవుడు,
కొడుకులా ఎత్తుకొని ఓ దేవుడా,
అయ్యా కొడుకులా ఎత్తుకొని ఓ దేవుడు,
కొడుకులా ఎత్తుకొని ఓ దేవుడా,
అయ్యా రాజా చంద్రశీల మహారాజు,
రాజా చంద్రశేఖర మహారాజు,
అయ్యా రాండి నా కొడుకులారా నా కొడుకు,
రండిరా కొడుకులారా నా కొడుక,
కొడుక పెద్దోడా భూబంతి మహారాజా,
పెద్దోడ పూవంతి మహారాజా,
అయ్యో చిన్నోడా అరవంతి మహారాజా,
మహారాజా
చిన్నోడ మంత్రి మహారాజా,
అయ్యా నా బిడ్డ శాబంతి నా బిడ్డ,
నా బిడ్డ చామంతి నా బిడ్డ,
మీరు అవ్వలేని పిల్లగాన్లే నా బిడ్డ,
అమలేని పిల్ల కన్నే నా బిడ్డ,
ఆధారం లేపాయే నా బిడ్డ,
ఆధారలే బాయే నా బిడ్డ,
అగో తల్లి లేని పిల్లలంటే నా బిడ్డ,
తల్లి లేని పిల్లలన్నే నా బిడ్డ,
బిడ్డ తల్లి లేని పిల్లలు తంగల్ల బాలంటారు బిడ్డ, అవ్వలేని పిల్లలు అంగల్ల బాలంటారు బిడ్డ, నేను మిమ్మల్ని ఎట్లా చదువుకుంటూ నా బిడ్డ,
అరే
మిమ్మల్ని ఎట్లా చదువుకుందో నా బిడ్డ,
నేను రాజ్యము ఏలునో నా బిడ్డ,
నా బిడ్డ.
ఓ బిడ్డ నేను రాజ్యం దేశం ఏలునోని బిడ్డ, మిమ్మల్ని ఎట్లా పోతుని ఇయ్యాలి, ఆడోళ్ళ చేతులు అర్థం దక్కదంటారు బిడ్డ, మొగోళ్ళ చేతుల పిల్లలు దక్కరంటారే. రాజు ఒక్క చూడు కంటికే దారా కన్నీరు తీసుకుంటే ఓ రోజు 2 రోజులు 3 రోజులు ఏనాడు 5 రోజులు గడిచిపోతున్నది. 5 రోజులు గడవంగా 5 రోజుల్లో పక్షి కట్టిండ్రు. 11 రోజుల్లో ఏనాడు కర్మ చేస్తున్నారు, కర్మ చేస్తున్నాడు రామ రామ భజన చేపించినారు. పూల మల్లె తోటల్లా తల్లి పేరు చెప్పి సమాధి కట్టినారు. సమాధికి ఒక యుడు తల్లి పేరు రాసిండు.
అరే
గానాటి కాలం నాడు అందుకే అంటారు, ఆగో కర్మ చేసినాడు కథ కీర్తన గావిస్తే చనిపోయిన జీవికి స్వర్గలోకం అని ఉన్న వాళ్ళకు మంచితనం అంటారు. అయ్యో కొడుకులెత్తుకొని కొడుకులెత్తుకొని
కొడుకులెత్తుకొని
పోనీ
బిడ్డనెత్తుకొని బిడ్డనెత్తుకొని బిడ్డ రావే బిడ్డో, బిడ్డనే శాబంతింగా నీకు తల్లి లేదే, తల్లి లేకపోతే
బిడ్డలు ఎత్తుకొని బిడ్డనెత్తుకొని బిడ్డరాయే బిడ్డ బిడ్డనే కాబట్టి మీకు తల్లి లేదే తల్లి లేకపోతే
ఏ
స్థలము లేదే బిడ్డ, అవ్వగల్లా నాడు బువ్వ అంటారే బిడ్డ, అవ్వ చచ్చి పోతే బువ్వ కరువే బిడ్డ, పాలు ఒడిసి పోతే పాశం కరువు బిడ్డ.
చదువు లేదే బిడ్డ అవగల్లా నాడు అంటారు బిడ్డ అవలకి పోతే పువ్వ కరువే బిడ్డ పాలు పోతే బాధ కరువు బిడ్డ
బిడ్డ.
ఓ బిడ్డ,
అరెరెరెరెరే.
పుట్టకంచి పిల్లగాళ్ళకు పుట్ట పెద్దగా అంటారే బిడ్డ, అన్నం లేకపోతే కోతురు అంటారు బిడ్డ, సమర లేకపోతే చక్కదనం లేదంటారే. ఆగో బట్ట మాతే బిడ్డ పంచరూపం అంటారు,
బట్ట మాతే బిడ్డ బాజరూపం అంటారు
అంటారు అంటారు.
పంచరూపం అంటారు.
బాజరూపం అంటారు మన రాజా కులముల
మన రాజా కులముల ఎట్లా చదువుకుంటూ
ఉందో
ఎట్లా చదువుకుందో
ఎట్లా పెంచుకుంటూ
ఉందో
ఎట్లా పెంచుకుందో
బిడ్డ రేపు రేపటి కల్లా
కల్లా.
రేపు రేపటి కల్లా పెరుగు పెద్దగా అయితే
పెరిగి పెద్దగా అయితే ఓ బిడ్డ మీకు బుద్ధి జ్ఞానం వచ్చినాక నానా మా మమ్మీది అందరూ మమ్మని పిలుస్తున్నారంటే బిడ్డ ఎవరి ముఖము బిడ్డో
అరెరెరెరెరే. దో
ఎవరు ముఖం బిడ్డ మీరు
మీరు చూస్తారవ్వ,
నా
చూస్తారవ్వా
మీరు చూస్తారా బిడ్డ,
రవా
మీరు చూస్తారా బిడ్డ అవలేని పిల్లలు అయితే ఉన్న బిడ్డ నేను
అవ్వలేని పిల్లలు అయితే ఉందా బిడ్డ, మేము సేదు నేను రాత మీద మన్నే
మన్ను
రాజు మీద మంది
పుట్టుక మీద దుమ్మ.
దుమ్ము.
బిడ్డ మీద దుమ్ము.
ఓ బిడ్డ,
అయ్యయ్యో.
అడకచ్చుకున్న అనుభవం రాసుకచ్చుకున్న రాతను ముఖం బాగుంటే రాత బాగుండది, రాత బాగుంటే ముఖం బాగుండది. ఎర్రగున్నోళ్ళ తోలు శృంగారం అంటారు బిడ్డో, నల్లగున్నోళ్ళ రాత శృంగారం అంటారే. అగో అంతకంతకు రాజు అలా పోసుకుంటాంగా
ఎంతకంతకు రాజు అలా పోసుకోకుండా
ఉంటా కోణి
కొడుకులెత్తుకొని బిడ్డనెత్తుకొని
కొడుకులెత్తుకొని బిడ్డలెత్తుకొని
కోణి
పిల్లల బోధన చేయబట్టరా
ఏ.
ఆ.
రాజ్యం.